హాయ్ అండి. నమస్తే. Welcome to our channel. మళ్ళీ నేనైతే గార్డెన్ కోసము ఫ్లిప్‌కార్ట్‌లో కొన్నైతే ఆర్డర్ పెట్టానండి. అవి ఏంటని మీకు నేను అన్బాక్సింగ్ చేస్తూ మీతో షేర్ చేసుకుంటున్నాను చూడండి. ఇంతకుముందు కూడా నేను గార్డెన్ కోసం onlinelo shopping అయితే చేశానండి. ఆ వీడియో కూడా మీకు పెట్టాను కదా! మంచి రిజల్ట్ అయితే వచ్చిందండి. మంచి వ్యూస్ వచ్చాయి. చక్కగా చూసారు, లైక్స్ కూడా ఇచ్చారు. Thanks అండి. అంటే మీకు యూజ్ అవుతుందని షేర్ చేస్తున్నాను. గార్డెన్ ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళకి ఇట్లా యూజ్ అవుతుందని చెప్పేసి ప్రోడక్ట్ అయితే నేను చేస్తున్నాను. ఇదేం ప్రమోషన్ వీడియో కాదండి. నేనే onlinelo pots కోసము పూల కుండీలు ఉంటాయి కదా! పూల కుండీల కోసం అని చెప్పి ఇలాగ stands అన్నీ చూసారు కదా! ఆ pots ఏ కలర్‌లో ఉంటాయో ఆ కలర్‌లోనే నేను బుక్ చేశానండి. వీటిలో కలర్స్ కూడా ఉంటాయి. చూసారు కదా! ఇవి వచ్చేసి మనకి 12 వచ్చాయండి. ఈ 12 కూడా మనకి చాలా అంటే చాలా తక్కువ కాస్ట్‌కి పడ్డాయండి. ఎంత కాస్ట్ అని మీరు కానీ తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్‌లో అడగండి. నేను మీకు రిప్లై ఇస్తాను. చూసారు కదా! ఈ విధంగా అయితే 4 కాళ్ళలాగా అయితే వచ్చాయన్నమాట. రౌండు రింగ్ లాగుందండి. మనకి పాట్ అనేది అలా సెట్ అయిపోతుందనమాట. చూడండి, మొత్తం వచ్చేసి 12 అనమాట. ఒక డజన్ అయితే వచ్చాయండి. చూసి నేనైతే ఆర్డర్ పెట్టాను. ఇంకా అన్బాక్సింగ్ చేస్తూ మీతో కూడా షేర్ చేసుకుంటున్నాను చూడండి. వీటిలో కలర్స్ కూడా ఉంటాయన్నమాట. బ్లాకు, బ్లూ అలాగే రెడ్, గ్రీన్ కూడా ఉంటాయండి. మనకి నచ్చిన కలర్ అయితే బుక్ చేసుకోవచ్చనమాట. ఒకటి తీసి చూపిస్తున్నాను చూడండి. ఈ విధంగా 4 కాళ్ళైతే వస్తాయండి. మనం దీని మీద ప్లేట్ పెట్టైనా సరే పాట్‌ని మనము ప్లేస్ చేసుకోవచ్చు. లేదంటే డైరెక్ట్‌గా పాట్‌ని మనము ఈ స్టాండ్ మీద పెట్టేసుకోవచ్చండి. క్లీనింగ్ పర్పస్ కానీ, మనం టెర్రస్ మీదైనా పెట్టుకోవచ్చు, బాల్కనీలో అయినా పెట్టుకోవచ్చండి. అంటే మనము మొక్కకి వాటర్ పోస్తాం కదా! ఆ పోసిన ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా మనం ప్లేట్ పెట్టినా కూడా ఒక్కోసారి అక్కడ కింద అన్నీ ఉండిపోతాయండి. మనకి ఈ స్టాండ్ మీద పెట్టామనుకోండి, ఆ పడ్డ వాటర్ ఎక్స్ట్రా వాటర్ అంతా కూడా మనకి గాలికి ఆరిపోతుంది. మన క్లీనింగ్ కూడా చాలా ఈజీగా ఉంటుందనమాట. ఇదిగోండి, ఈ విధంగా అయితే ఉన్నాయన్నమాట. చాలా అయితే బాగున్నాయండి. నాకు చాలా బాగా నచ్చాయి. ఇది నేను పాట్‌ని పెట్టి చూపిస్తున్నాను చూడండి. పూల కుండీని పెట్టి చూసారా? ఈ విధంగా అయితే ప్లేస్ చేసుకోవచ్చు. అంటే ముందు చూడండి ఎంత డర్టీగా ఉందో మొత్తం దుమ్మంతా కూడా. ఆ ప్లేట్ పెట్టినా కూడా మనము క్లీనింగ్ చేయటం అనేది కష్టమైపోతుందనమాట. ఇలాగ మనం స్టాండ్ పెట్టామనుకోండి చూడండి, చక్కగా మనం వాటర్ పోసైనా క్లీన్ చేసుకోవచ్చు. డైలీ డస్ట్ అంతా కూడా చిమ్ముకోవచ్చనమాట. ఇంతకుముందయితే ఐరన్ స్టాండ్‌లయితే పెట్టాం కదా! ఇంకా ఇలాగ సింగిల్ పాట్‌వి కూడా నేను బుక్ చేశానండి. ఇలా క్లీనింగ్ పర్పస్‌కి బావుంటుందని. మళ్ళీ దాని వెనక మనకి నైట్ పూట ఏమైనా కీటకాలు కానీ, పాములు కానీ, ఎలుకలు ఏవైనా వచ్చి చేరుతూ ఉంటాయన్నమాట. అలాంటప్పుడు మనకి తెలుస్తుందండి. pots కింద ఏమున్నాయి, ఏమైనా పక్కనంతా చెట్లుంటాయన్నమాట మాకు. అందుకోసం అని చెప్పేసి నేను ఈ విధంగా అయితే క్లీనింగ్ పర్పస్ ఉంటదండి. మళ్ళీ వాటి వెనక ఏమి దాక్కోకుండా కూడా ఉంటాయన్నమాట.
చెట్లున్నాయంటే ఖచ్చితంగా కప్పలు, పాములనేవి వస్తూ ఉంటాయండి. ఓకే అండి. చూసారు కదా! నాకైతే ఈ కలర్ బావుందనిపించి ఈ కలర్ అయితే బుక్ చేశానండి. ఇంకా వీటిలో గ్రీన్ కలర్ ఉంటుంది. అలాగే డార్క్ రెడ్ కలర్ కూడా ఉంటుందండి. బ్లాక్ కూడా ఉంటాయన్నమాట. మనకు నచ్చిన కలర్ అయితే బుక్ చేసుకోవచ్చు. చాలా తక్కువ కాస్ట్‌కి పడ్డాయండి. ఇంతకుముందు బ్లాక్‌వి చూయించాను కదా! ఐరన్ stands ఒక స్టాండ్ మీద 3 పాట్స్ అయితే పెట్టాను. వాటికన్నా కూడా చాలా తక్కువ కాస్ట్‌కే పడ్డాయండి. ఎంతని మీరు తెలుసుకోవాలనుకుంటే కామెంట్ సెక్షన్‌లో అడగండి. మీకు రిప్లై ఇస్తాను. అలాగే ఈ stands మాత్రం నేను వర్త్ అవుతాయో లేదో అనుకున్నానండి. బరువు ఆపగలవో లేవో అని. చాలా చక్కగా అయితే బరువునైతే ఆపాయండి. ఓకే అండి. ఇదనమాట పాట్స్ కోసము నేను ఫ్లిప్‌కార్ట్‌లో బుక్ చేసినటువంటి single stands. ఈ stands మీకు కనుక నచ్చినట్లయితే తప్పకుండా ఈ వీడియోకి ఒక లైక్ చేయండి. అలాగే ఇవి మీరు కూడా కొనాలి అనుకుంటే ఈ కాస్ట్ మీరు తెలుసుకోవాలనుకుంటే ఎంత అని కామెంట్ సెక్షన్‌లో నాకు అడగండి. నేను రిప్లై ఇస్తాను. ఓకే అండి. మరో వీడియోతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు thanks for watching.